మా విలేజ్ వచ్చేసి యాదాద్రి డిస్టిక్ మోత్కూరు మండలం దాచారం విలేజ్. మేము గత 2 సంవత్సరాల నుంచి వెళ్ళి ఆర్గానిక్ పద్ధతిలో వ్యవసాయం చేస్తున్నాం. అంటే మన హార్టికల్చర్ కూరగాయలే పండిస్తున్నాం. ఇప్పుడు మనం డిసెంబర్ 20వ తారీఖు నాడు మనం ఈ టమాటా మొక్కలు నాటుకున్నాం. టమాటా మొక్కలు ఈ విధంగా అయినాయి ఇప్పటికి. అంటే ఆ రోజు కూడా ఒక వీడియో చేసినాం. ఆ రోజు ఏం చేసినాం అంటే మన వెస్టేజ్లో ఉన్న ఆర్గానిక్ గ్రాన్యూల్స్ ఉన్నాయి కదా, వెస్టేజ్లో ఆర్గానిక్ గ్రాన్యూల్స్, అది agri humic granules, next humic aquagel protect తోటి మనం భోజనం మీద పోసుకొని చేసినాం. కరెక్ట్ ఇప్పటికి 22 రోజులు అవుతుంది ఈ పెట్టుకొని. ఇగో ఈ విధంగా గ్రోత్ అయినాయి లీడర్స్, ప్రతి ఒక్కరు చూడండి. ఇగో ఈ విధంగా గ్రోత్ అయినాయి. ఆ రోజు వీడియో కూడా చేసినాం టమాటా మొక్కలు నాటేటప్పుడు. మనం ఈ విధంగా ఎన్ని రకాల కూరగాయల మొక్కలు వేసినాం అంటే అక్కడ సోర వేసినాం. సోర తర్వాతకి దోస వేసినాం. దోస తర్వాతకి గోకర, గోకర తర్వాతకి మిర్చి, మిర్చి తర్వాతకి వంకాయ, వంకాయ వేసినాం. వంకాయ తర్వాతకి ఇక్కడ టమాటా, టమాటా తర్వాతకి ఇగో ఇక్కడ చిక్కుడు అంటారు లీడర్స్, ఇవి కూర్చొని కాసే చిక్కుడు, చిక్కుడు తర్వాతకి బీర, బీర అవతల కాకర ఉన్నది. ఈ విధంగా మనకు తక్కువ మోతాదులో అన్ని రకాల కూరగాయలు వేసినాం. ఇంకా అవతల ఖాళీ ప్లేస్లో కూడా బెండ వేయబోతున్నాం. బెండ వేస్తున్నాం ఇప్పుడు అక్కడ కల్టివేట్ చేసి. ఇగో చూడండి లీడర్స్, మన వెస్టేజ్లో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అనేది వండర్ఫుల్ రిజల్ట్ ఉంది. అంటే ఒక నెల రోజులకే మొక్క అనేది పూతకు వచ్చేసింది, మొగ్గవాడే దశలోకి వచ్చింది. ఇగో ఈ విధంగా స్టేకింగ్ పద్ధతిలో కట్టుకున్నాం. ఈ విధంగా కట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే కాయ అనేది ఈ చెట్టుకు కాయ పడ్డప్పుడు నేల కానకుండా, పేపర్ కానకుండా ఈ విధంగా వేలాడడం వల్ల గ్రావిటేషన్ ఫోర్స్ వల్ల కాయ అనేది గుండ్రంగా వస్తుంది, ఇంకొకటి నాణ్యతతో వస్తుంది. చూడండి లీడర్స్, ఇగో ఇక్కడ ఆల్రెడీ పిందె కూడా పడేసింది, టమాటాలో పిందెలు కూడా పడ్డాయి. ఓన్లీ నెల రోజుల మొక్కలకే. ఏం చేసినాం అంటే మొక్కలు అగ్రి హ్యూమిక్ గ్రాన్యూల్స్, ఆక్వాజెల్, ప్రోటెక్ కలిపి భోజనం మీద పోసుకున్నాక మొన్న 10 రోజుల తర్వాతకి దీనికి అగ్రి హ్యూమిక్ లిక్విడ్ అనేది వేర్లకు మందు పంపు ద్వారా అందించడం, తొందరగా గ్రోత్ అనేది వచ్చింది. ఈ విధంగా ఎలాంటి కెమికల్ మందులు వాడకుండా ఓన్లీ కేవలం ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ద్వారానే మనం సేద్యం చేస్తున్నాం. ఈ విధంగా మనం కూరగాయలు తీసుకుంటున్నాం లీడర్స్ ప్రతి ఒక్కరూ. నేను కూడా మొదట్లో నమ్మలేదు ఈ విధంగా పండుతాయి పండుతాయని. చూస్తున్నా 2 సంవత్సరాల నుంచి వెళ్ళి మాకు మంచి అనుభవం వస్తుంది. ఈ విధంగా మేము హ్యూమిక్ లిక్విడ్ వేయడం వల్ల, ఇంకొకటి గోల్డ్ నానోటిక్ కొట్టడం వల్ల ఈ విధంగా మొదటిసారి 20 రోజులకు 25 నుంచి వెళ్ళి 30 రోజుల వరకే ఇగో ఈ విధంగా కాయలు అనేది పిందెలు అనేది పడుతున్నాయి లీడర్స్. అలాగే బీరలో కూడా పిందెలు అనేది స్టార్ట్ అయింది. చిక్కుడు కూడా పూతకు వచ్చేస్తుంది. అవతల కాకర కూడా తీగ జాగేసింది. వంకాయ కూడా చూడండి లీడర్స్, చాలా పెద్దగా అయిపోయింది వంకాయ మొక్కలు కూడా. ఈ విధంగా ప్రతి ఒక్కటి మన వెస్టేజ్లో ఉన్న ప్రోడక్ట్స్ అన్ని వాడడం వల్ల వండర్ఫుల్ రిజల్ట్ వచ్చేసింది. ఇప్పుడు టమాటా కూడా ఆల్రెడీ మొదటిసారి కట్టడం అయిపోయింది. ఇప్పుడు రెండోసారి ఈ పిలకలు పెట్టినాయి కదా, ఇవన్నీ కట్టడం వల్ల ఇంకా ఏపుగా పెరుగుతుంటాయి, కాయ అనేది నాణ్యతగా వస్తుంది లీడర్స్.
ఈ విధంగా మేము గత 2 సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ ప్రోడక్ట్స్ వాడడం వల్ల మా ఊళ్ళో రైతులు అనేటోళ్ళు మమ్మల్ని చూసి ఆదర్శంగా వాడుతున్నారు. అక్కడ మా వర్షేను కూడా ఉంది, ఆ వర్షేనులో కూడా వాడినాం. అదో 2 ఎకరాల వర్షంలో కూడా చాలా గ్రీనిష్ కలర్లో వచ్చింది. ఆ వర్షేను కూడా వేసి 20 నుంచి 22 రోజులే అవుతుంది. ఆల్రెడీ చాలా గ్రీనిష్ కలర్లో వచ్చేసింది. లీడర్స్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ మా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి లీడర్స్.